హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు మనం ఏ దేశం గురించి మీకు చెప్పబోతున్నామంటే అది ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన దేశాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇంజనీరింగ్ రంగంలో ఇది చాలా ముందుంది. ఈ దేశంలోనే ప్రపంచంలో మొట్టమొదటి మ్యాగజైన్ ప్రారంభించబడింది. ప్రపంచంలోనే అత్యంత క్రూరమైన నియంత హిట్లర్ కూడా ఈ దేశంలోనే ఉన్నాడు. ఫ్రాంక్ఫిన్ టవర్ కూడా ఈ దేశంలోనే నిర్మించబడింది. ఈ దేశంలో మూడవ వంతు భాగం ఇప్పటికీ అడవులతో కప్పబడి ఉంది. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన జంతు ప్రదర్శనశాల కూడా ఈ దేశంలోనే ఉంది. అదే సమయంలో ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కారు కంపెనీలు ఆడి, BMW, Mercedes Benz, Volkswagen ఈ దేశ బ్రాండ్లు. ఫ్రెండ్స్, ఈరోజు మనం యూరోపియన్ జర్మనీ గురించి మాట్లాడుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఎప్పటిలాగానే మీ మెదడుకు పదును పెట్టే ఒక చిన్న ప్రశ్న. ఈ ప్రశ్నకి సమాధానం తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పల్లీలు బెల్లం కలిపి తింటే ఏమవుతుంది? ఆప్షన్ ఏ మెదడు చురుగ్గా ఉంటుంది. ఆప్షన్ బి అందం పెరుగుతుంది. ఆప్షన్ సి రక్తం పెరుగుతుంది. ఆప్షన్ డి తెల్ల వెంట్రుకలు రావు. ఈ ప్రశ్నకు సమాధానము నేను మీకు వీడియో చివరిలో చెప్తాను. ఫ్రెండ్స్, ముందుగా చెప్పాలంటే జర్మనీ యొక్క అధికారిక పేరు ఫెడరల్ రిపబ్లిక్ ఆఫ్ జర్మనీ. విస్తీర్ణం పరంగా జర్మనీ ప్రపంచంలో 62వ అతిపెద్ద దేశం. అయితే జనాభా పరంగా యూరోప్లో రెండవ అతిపెద్ద దేశం. ఇక్కడ జనాభా 8 కోట్లకు పైగా ఉంది. ఇక్కడ 70% మంది పట్టణ ప్రాంతాల్లో నివసిస్తారు. 23% మంది గ్రామాల్లో ఉంటారు. జర్మనీ సరిహద్దులు 9 దేశాలను తాకుతాయి. వీటిలో Denmark, Poland, check Republic, Austria, Switzerland, France, Luxembourg, Belgium, Netherlands వంటి దేశాలు ఉన్నాయి. మీరు ఈ పొరుగు దేశాలతో జర్మనీకి గొడవలు జరిగాయని చాలా అరుదుగా విని ఉంటారు. కానీ గతంలో అలా కాదు. ఒకప్పుడు జర్మనీకి పొరుగు దేశాలతో అసలు సంబంధాలు కుదరలేదు. కానీ ఈరోజు ఈ దేశం తన అన్ని పొరుగు దేశాలతో స్నేహపూర్వకంగా ఉంటుంది. ఈ దేశం యొక్క అధికారిక భాష జర్మన్. ఇది ప్రపంచంలో అత్యధికంగా మాట్లాడే భాషలలో మూడవ స్థానంలో ఉంది. జర్మనీ రాజధాని బెర్లిన్. ఈ నగరం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలిసినది. బెర్లిన్ జర్మనీలో అతిపెద్ద నగరంగా పరిగణించబడుతుంది. ఇది ప్యారిస్ కంటే 9 రెట్లు పెద్దదని చెప్తారు. బెర్లిన్ ప్రపంచంలోనే ఒకే ఒక్క నగరం. ఇక్కడ వర్షం కంటే సూర్యకాంతి రోజులు ఎక్కువ. ఇక్కడ వర్షం రోజులు సంవత్సరానికి 90 రోజులు ఉంటాయి. అయితే 175 మ్యూజియంలు ఉన్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద బీర్ గార్డెన్ కూడా బెర్లిన్లోనే ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి గంటకు ఎంత బీర్ తాగబడుతుందో మీరు ఊహించలేరు. యూరప్లోనే అతిపెద్ద డిపార్ట్మెంట్ స్టోర్ కూడా బెర్లిన్లోనే ఉంది. ఈ బెర్లిన్కు వెళ్తే నగరం అంతటా అసంఖ్యంగా బార్లు, కేఫ్లు కనిపిస్తాయి. ఇవి ప్రపంచంలో అత్యుత్తమైనవిగా పరిగణించబడతాయి. ఇక్కడ నైట్ లైఫ్ అత్యంత ఆసక్తికరమైనది. ఫ్రెండ్స్, ఈ దేశంలో రాత్రి సమయంలో మహిళలు బయట రోడ్లపై ఎక్కువగా కనిపిస్తారు. ఇక్కడ ఆ పని ఎక్కువగా రాత్రి సమయాలలో జరుగుతుంది మరియు ఇది ఇక్కడ లీగల్గానే జరుగుతుంది. అందమైన అమ్మాయిలు రాత్రి సమయంలో చిన్న చిన్న బట్టలు వేసుకొని రోడ్లపైన ఉంటే మనకి ఏమనిపిస్తుంది? ఒక్కసారి ఆలోచించండి. ఎలాగైనా మనం ఎంజాయ్ చేయాలి అనిపిస్తుంది కదా. కాబట్టి ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు రాత్రి సమయంలో బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ రోజు జర్మనీ పేరు వినని వారు ఉండరు. ఈ దేశం వల్లే రెండవ ప్రపంచ యుద్ధం జరిగింది. ఈ దేశ నియంత హిట్లర్ గురించి మీరు వినే ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా నియంతగా పిలువబడే హిట్లర్ జర్మనీకి చెందినవాడు. హిట్లర్ జీవితంలో సంబంధించిన అనేక కథలు ఉన్నాయి. కొన్ని అతడిని హీరోగా చూపిస్తే మరికొన్ని విలన్గా చూపిస్తాయి. కానీ ఇది నిజం. హిట్లర్ 20వ శతాబ్దంలో అత్యంత క్రూరమైన నియంత. రెండవ ప్రపంచ యుద్ధంలో జర్మనీ పూర్తిగా నాశనమైందని మీకు తెలిసే ఉంటుంది. కానీ ఈరోజు ఈ దేశం ప్రపంచంలోని 10 అత్యంత శక్తివంతమైన దేశాలలో ఒకటిగా లెక్కించబడుతుంది. ఇంజనీరింగ్ రంగంలో ఈరోజు ప్రపంచంలో మొదటి పేరు జర్మనీదే. అయినప్పటికీ మొదటి ప్రపంచ యుద్ధంలో జర్మనీ పూర్తిగా నీరసించిపోయింది. జర్మనీపై 96,000 టన్నుల స్వర్ణం విలువైన అప్పు ఉంది. ఈరోజు జర్మనీ ప్రపంచంలోని అత్యంత అభివృద్ధి చెందిన దేశాలలో ఒకటి. జర్మనీ ఎంత శక్తివంతమైనదో మీకు తెలిసే ఉంటుంది. కానీ దాని రక్షణ బడ్జెట్ కొంచెం భిన్నంగా ఉంటుంది. జర్మనీ తన రక్షణ బడ్జెట్పై ఖర్చు చేసే డబ్బును అమెరికా తన పెంపుడు జంతువులపై ఖర్చు చేస్తుంది. ఫ్రెండ్స్, ఫాంటా పేరు మీరు వినే ఉంటారు, బాల్యంలో తాగి ఉంటారు. మీకు చెప్పాలంటే ఫాంటా మొదటిసారిగా జర్మనీలోనే తయారు చేయబడింది. వాస్తవానికి రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో అమెరికా జర్మనీపై దాడి చేసింది. అప్పుడు అమెరికా తర్వాత జర్మనీలో కోకోకోలా అమ్మకాలు ఆకాశాన్ని తాకాయి. ఈ రోజు కూడా ఇది దేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన డ్రింకులలో ఒకటి. తాగే విషయం మాట్లాడుతున్నప్పుడు జర్మనీలో తినడానికి తాగడానికి అనేక ఎంపికలు ఉన్నాయి. నాన్ వెజిటేరియన్లకు ఇక్కడ అనేక ఎంపికలు ఉన్నాయి. హోటళ్ళు, రెస్టారెంట్లతో పాటు ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ కూడా ఆస్వాదించవచ్చు. ఇది జర్మనీ యొక్క సాంప్రదాయ ఆహారం. సంవత్సరాలుగా ఇక్కడ చెస్ట్ సాసేజ్లు మీకు ఎక్కడా లభించవు. అంతేకాకుండా జర్మనీలో నాన్ వెజ్కు చాలా ఇష్టపడతారు. జర్మనీలో ఖైదీలకు జైలు నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించడం నేరంగా పరిగణించబడదు. ఎందుకంటే స్వేచ్ఛ మానవ హక్కు అని వారి నమ్మకం. అయితే తప్పించుకునే సమయంలో ఎవరైనా హత్య చేస్తే లేదా ఎవరికైనా హాని చేస్తే వారిని మళ్ళీ జైలుకు పంపిస్తారు. ఫ్రెండ్స్, చట్టాల విషయంలో జర్మనీ కొంచెం కఠినంగా ఉంటుంది. మీరు జర్మనీకి వెళ్ళాలని ఆలోచిస్తున్నట్లయితే ఇక్కడి చట్టాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. జర్మనీ ఒక అటువంటి దేశం. ఇక్కడ హైవేపై మీరు ఎంత వేగంగా కారు నడపాలన్నా నడపవచ్చు. దీనికి ఎటువంటి శిక్ష ఉండదు. కానీ మధ్యలో మీ కారు ఇంధనం అయిపోతే అది నేరంగా పరిగణించబడుతుంది. దీనికి మీరు శిక్ష లేదా జరిమానా చెల్లించవలసి ఉంటుంది. అంతేకాకుండా ఉద్యోగం వెతకడం కూడా చట్టవిరుద్ధంగా పరిగణించబడుతుంది. కాబట్టి మీరు జర్మనీకి వెళ్ళినప్పుడు మీ కారు ట్యాంకును ఎల్లప్పుడూ ఫుల్గా ఉంచండి. జర్మనీలో మరో మంచి విషయం ఏమిటంటే ఇక్కడ పిల్లల పేర్లను మీ ఇష్ట ప్రకారం పెట్టలేరు. పిల్లల లింగాన్ని సూచించే పేర్లను పెట్టకూడదు. ఈ దేశంలో పిల్లల పేర్లను ఏ ఉత్పత్తుల పేర్లతో కూడా పెట్టకూడదు. తద్వారా భవిష్యత్తులో ఎవరు పిల్లలను ఎగతాళి చేయకుండా ఉంటారు. ఇక్కడ పబ్లిక్ ప్లేసులలో ధూమపానం చట్టవిరుద్ధం. అయితే మద్యం సేవించడం చట్టబద్ధం. అలాగే అసభ్యకరమైన వ్యక్తులతో ఏ విధమైన సంబంధం కలిగి ఉండడం చట్టవిరుద్ధం. మేము మీకు ఇంతకు ముందు చెప్పినట్లుగా జర్మనీ బీర్ తాగడంలో అగ్రస్థానంలో ఉంది. ఇక్కడ మీకు ప్రతి చోట బీర్ ప్రియులు కనిపిస్తారు. బీరు వినియోగంలో జర్మనీ ప్రపంచంలోనే రెండవ స్థానంలో ఉంది. ఇక్కడ 130 రకాల బీర్లు లభిస్తాయి. ఇక్కడ ప్రతి దుకాణంలో బీర్ లభిస్తుంది. అంతేకాకుండా రోడ్లపై కూడా ప్రజల చేతుల్లో బీర్ గ్లాసులు కనిపిస్తాయి. అంతేకాకుండా జర్మనీలో ఎవరు పని వాళ్ళను ఉపయోగించరు. ఇక్కడ అందరూ తమ పనిని తాము చేసుకుంటారు. జర్మనీ ప్రపంచంలో అత్యంత అభివృద్ధి చెందిన దేశంగా పరిగణించబడుతుంది. టెక్నాలజీ రంగంలో ఇది ప్రపంచంలోని అత్యుత్తమ దేశాలలో ఒకటి. దాని అద్భుతమైన టెక్నాలజీ ఇంజనీరింగ్ రంగం కారణంగా ఇది యూరప్లో అత్యంత అభివృద్ధి చెందిన దేశంగా మారింది. అమెరికా, చైనా వంటి పెద్ద దేశాలు కూడా జర్మనీ టెక్నాలజీని ప్రశంసిస్తాయి. ప్రపంచంలోని అత్యంత ఖరీదైన కారు కంపెనీలు ఆడి, BMW, Mercedes Benz, Volkswagen జర్మనీకి చెందినవి. జర్మనీలో సందర్శించడానికి చాలా ఉన్నాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం లక్షలాది పర్యాటకులు వస్తారు. ఒక అమెరికా నుండి ప్రతి సంవత్సరం 3 మిలియన్ల మంది పర్యాటకులు జర్మనీని సందర్శిస్తారు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత జర్మనీలో పురుషుల సంఖ్య గణనీయంగా తగ్గింది. 1000 మంది మహిళలకు కేవలం 700 మంది పురుషులు మాత్రమే ఉన్నారు. అంటే 3 మహిళలలో ఒకరికి కూడా భర్త లభించలేదు. మీకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే అత్యధిక పుస్తకాలు ముద్రించే దేశాల జాబితాలో జర్మనీ కూడా ఒకటి. అంతేకాకుండా ప్రపంచంలోని అత్యంత ఎత్తైన చర్చి కూడా ఇక్కడే ఉంది. దీని పేరు ఉల్మ్ మినిస్టర్. ఈ చర్చి ఎత్తు సుమారు 530 అడుగులు. ఇది చాలా పెద్దది. 2000 మంది ఒకేసారి సౌకర్యవంతంగా కూర్చోవచ్చు. ఇప్పుడు మీకు జర్మనీ వీసా ప్రక్రియ, జర్మనీలో సందర్శనకు ఎంత ఖర్చు అవుతుందో చెప్తాం. మీ వద్ద అన్ని డాక్యుమెంట్లు సిద్ధంగా ఉంటే వీసా సుమారు 6 నుండి 12 వారాల్లో లభిస్తుంది. మీరు ఈ దేశంలో పర్యటించాలనుకుంటే 7 నుండి 8 రోజుల్లో పర్యటనకు సుమారు 1 లక్ష రూపాయలకు పైగా ఖర్చు చేయాలి. జర్మనీ కరెన్సీ యూరో. దీని విలువ సుమారు 85.61 భారతీయ రూపాయలకు సమానం. ఫ్రెండ్స్, ఇది అందమైన జర్మనీ గురించిన సమాచారం. మీరు ఎప్పుడైనా ఈ దేశాన్ని సందర్శించారా? సందర్శించినట్లయితే మీ అనుభవం ఎలా ఉందో మాతో పంచుకోండి. ఈ ప్రశ్నకు సమాధానము ఆప్షన్ సి, రక్తం పెరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. చూశారు కదా, ఈ వీడియో మీద మీ అభిప్రాయం అనేది ఖచ్చితంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.